కథ నువ్వు ఎక్కగలవు. చెట్టు దగ్గర ఉదయం. వేడిగా తేలికగా మెరిసే ఉదయరశ్ముల మధ్య చిన్నపిల్లాడు రవి తన ఇంటి వెనుక భాగంలో ఉన్న పెద్ద మామిడి చెట్టును ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అప్పుడు రవి ఆవేదనతో, తాతయ్య, నేనెప్పుడూ ఈ చెట్టు ఎక్కలేను, చాలా ఎత్తుగా ఉంది. అప్పుడు తాతయ్య ప్రవేశిస్తాడు. అతడి వెనుక నుండి నడుచుకుంటూ వచ్చాడు తాతయ్య, తెలివి, అనుభవం, ప్రేమతో నిండిన చిరునవ్వుతో. అప్పుడు నిదానంగా, అలా ఎందుకంటావు రవి? ఇప్పటి వరకు నీవు సరిగ్గా ప్రయత్నం చేశావా? రవి చిన్నగా, ఒక్కసారి ప్రయత్నించాను తాతయ్య, జారి పడిపోయాను. నాకు శక్తి లేదు, తెలివి లేదు అనిపిస్తోంది. అప్పుడు తాతయ్య చిరునవ్వుతో చెట్టు కింద కూర్చున్నాడు. రవిని పక్కన కూర్చోమంటాడు. తాతయ్య అనురాగంగా, ఈ చెట్టు ఎందుకు అంత ఎత్తుగా పెరిగిందో తెలుసా? రవి ఆలోచిస్తూ, బలంగా ఉంది కాబోలు. తాతయ్య, అది కాదు, ఇది ప్రతిరోజు ప్రయత్నించింది రవి. తాతయ్య మెల్లగా, గింజగా ఉన్నప్పుడు నేల చీల్చి బయటకు వచ్చింది. పొంగిన తుఫాన్లను తట్టుకుంది. ఎండలు మండినా ఆకాశాన్ని చేరాలన్న ఆశ మాత్రం వదలలేదు. అప్పుడు రవి సందేహంతో నిశ్శబ్దంగా, కానీ నేను చెట్టు కాదు తాతయ్య. తాతయ్య సాధువుగా, నువ్వు మరింత గొప్పవాడివి. నీవు ఆలోచించగలవు, నేర్చుకోగలవు, మళ్ళీ ప్రయత్నించగలవు. ఒక్కసారి జారి పడిపోవడం ఓడిపోవడం కాదు, అది నేర్చుకుంటున్నావని అర్థం. అప్పుడు రవికి ఆశ చిగురిస్తుంది. రవి కొంత ఉత్సాహంగా, అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే నేను చెట్టు ఎక్కగలనా? అప్పుడు తాతయ్య, ఖచ్చితంగా విజయం అనేది చెట్టు ఎక్కడంలో ఉంటుంది. ఒక్కో అడుగు వేయాలి, ఓపిక, ధైర్యంతో ముందుకు పోవాలి. రవి ఆనందంగా, సరే తాతయ్య, మళ్ళీ ప్రయత్నిస్తా, అవసరమైతే 100 సార్లు చేస్తా. అప్పుడు రవికి ధైర్యం వచ్చేసింది. అతను చెట్టును మళ్ళీ ప్రయత్నిస్తున్నాడు. జారి పడినా మళ్ళీ లేచి ప్రయత్నిస్తున్నాడు. పైకి చూస్తున్న రవిని చూసి తాతయ్య గర్వంగా, అదే నా ముద్దు బిడ్డ, ఒకరోజు నీవు అగ్రభాగానికి చేరుకుంటావు. అప్పుడు మధురమైన మామిడిని తినగలవు. నవ్వుతూ రవి, ఆ రోజు కోసం ఎదురుచూస్తున్నాను తాతయ్య. విజయం ఎవరికి వస్తుంది? ఎవరు ప్రయత్నిస్తారో, జారి పడతారో, తిరిగి లేచి మళ్ళీ ఎక్కే ధైర్యం చూపిస్తారో వారికి.